ఋషులలో అగ్రగణ్యుడని పేరు పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేస్తుండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తుండేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై ఒక దీపాన్ని వెలిగించి భక్తితో శ్రీహరిని పూజించి వెళ్తుండేవారు. అందులో ఒక వృద్ధ మహాముని ఇలా అంటున్నాడు, కార్తీక మాసంలో హరిహరాదులకు ప్రీతి అయిన స్తంభదీపాన్ని ఉంచితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కనుక రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదులకు ప్రీతి కొరకు ఆయన ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపం పెడదాం. మనందరం అడవికి వెళ్ళి ఒక పొడవాటి స్తంభాన్ని తీసుకొని వద్దాము రండి అని వాళ్ళందరూ అడవికి వెళ్తారు. వాళ్ళందరూ సంతోషంగా అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టుని మొదలు నరికి దానిని తీసుకొచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతి దానిపై శాలి ధాన్యం ఉంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తి వేసి దీపాన్ని వెలిగిస్తారు. తర్వాత వాళ్ళందరూ కూర్చొని పురాణ పఠనం చేస్తుండగా పిలపిలమని శబ్దాలు వినిపిస్తూ అటు చూస్తే వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం చెల్లా చెదురై పడి ఉంటుంది. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడిపోతారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వస్తాడు. వారు అతనిని చూసి ఎవరు నీవు అని అడిగితే ఆ స్తంభం నుంచి వచ్చిన ఆ మనిషి ఇలా తన వృత్తాంతం గురించి వాళ్ళకు చెప్తున్నాడు. పుణ్యాత్ములారా, నేను కిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడిని, ఒక జమీందారుడిని. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండడం వలన మదాంధుడినై న్యాయ అన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. నేను వేదాలు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయకుండా మెలిగాను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి వచ్చిన అతిథులను నేలపై కూర్చుండమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూస్తుండేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కానీ నన్నెవ్వరూ మందలించలేకపోయారు. నేను చేసే పాపాలకు హద్దు లేకుండా పోయింది అని ఇంత దుర్మార్గుడినై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకాలు అనుభవించి లక్ష జన్మలకు ముందు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యంలో ఉండి కూడా నేను చేసిన పాపాలను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభంగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానాన్ని పొందాను. నా కర్మలన్నీ మీకు తెలియజేశాను. నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. ఆ మాటలు విని ఆ మునులందరూ ఆశ్చర్యపోయి కార్తీక మాస మహిమ ఎంత గొప్పది, అది కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వశింపశక్యం కాదు అని. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ముందు ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమిలో ఆకాశ దీపాన్ని ఉంచిన మనుజునకి ఎవరికైనా సరే వైకుంఠ ప్రాప్తి తప్పకుండా సిద్ధిస్తుందని, అందువలన ఈ స్తంభానికి ముక్తి కలిగిందని మునులు అనుకుంటుండగా ఆ పురుషుడు ఆ మాటలు విని, ముని పుంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా ఉందా అని వాళ్ళని ప్రశ్నిస్తాడు. ఆ మునిపుంగవుడు ఆ బ్రాహ్మణుడికి మంచి విషయాలను బోధించగా అతడు వారికి శిష్యుడిగా మారి దాన ధర్మాలు, భగవంతుడి సేవ చేస్తూ చివరికి ఆ వ్యక్తి ముక్తిని పొందాడు.